దాన్ని ఏపీఎంఎస్ఐడిసికి చెప్తే కుమ్మిన్స్ వాళ్ళు కంపెనీ వాళ్ళతో వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వాళ్ళు ప్రపోజల్ పంపించారు సార్. కానీ చేయలేకపోయాము. ఇప్పుడు అడిగినాం సార్ కలెక్టర్ గారిని, చేసుకోమని చెప్పారు సార్. అంబులెన్స్ ఇన్ని రోజులు కొంచెం రిపేర్లో ఉంది.
బెడ్షీట్స్ లేవా?
బెడ్షీట్స్ అస్సలు లేవు సార్, చిరిగిపోయినాయి sir bedsheets.
O T dresses
Sir O T dresses డాక్టర్స్కి కొన్ని కుట్టించాం సార్, పేషెంట్స్కి లేవు సార్, అన్ని చిరిగిపోయినాయి వాడుతున్నారు.
క్యాబినెట్స్ అంటే
బీరువాలు సార్, ఎక్స్రే వాళ్ళకి, ఆపరేషన్ థియేటర్లో కూడా ఒక బీరువా కావాలన్నారు సార్.
టేబుల్స్ చైర్స్,
అవును సార్, అసలు కొత్త బిల్డింగ్కి ఫర్నిచర్ రాలేదు సార్, అన్నీ మనం ఉండే వాటిల్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం సార్.
ఈ లాకర్స్ డాక్టర్సా?
లాకర్స్ వీళ్ళు తెచ్చుకున్న ఐటమ్స్ సార్, ఈ గాజులు అవి తీసేసి పెట్టేసి థియేటర్కి వెళ్తున్నారు సార్. ఈ ఉంగరాలు గాజులు థెఫ్ట్ అయిపోతున్నాయి. ప్రతి హాస్పిటల్లోనూ లాకర్స్ ఉన్నాయి సార్ స్టాఫ్కి. యాభై వేలు మనకి డొనేట్ చేస్తే ఇంకా ఇంత నుంచి మాట్లాడలేదు. ఫ్యామిలీ ప్లానింగ్ వాళ్ళకి సార్ చల్ల నీళ్ళతో ఇది కడుక్కుంటా ఉన్నారు.
ఎంత వన్ ల్యాక్ అవుతుందా?
నేను కనుక్కుంటా సార్, ఇక్కడే
సోలార్ వాళ్ళు ఉన్నారు, నేను చెప్తాను, నేను చేస్తాను.
అది చల్ల నీళ్ళతోనే క్లీన్ చేసుకోకుండా అంతా ముచ్చి పట్టిపోతున్నాయి సార్.
సోలార్ ప్యానల్స్ వాళ్ళు ఉన్నారు.
డెలివరీ అసలే బలమే చల్లటి ప్రదేశం కాబట్టి సరే సార్.
లేదు లేదులేమ్మా, చెప్తాను నేను. బయట వాళ్ళు ఏం చేయాలి?